OG Ojas Gambheera టైటిల్లోనే ఒక గర్వం చూపించాడు సుజిత్. గబ్బర్ సింగ్ ఫస్ట్ ఎంత హైప్ క్రియేట్ చేసిందో సుజిత్ కూడా ఒక ఫ్యాన్గా ఓజీ సినిమాకు అంత బజ్ క్రియేట్ చేశాడు. బజ్ క్రియేట్ చేయడం అంటే ఓవర్సీస్ అనేది మనకు మోస్ట్ ఇంపార్టెంట్. ఓవర్సీస్లో కూడా 5 lakhsకి టికెట్ సేల్ అయ్యి మొత్తం వరల్డ్ వైడ్గా ఈరోజు ప్రీమియర్స్కి చాలా హౌస్ఫుల్స్ అనేది ఎక్కడ బుక్ my షోలో కూడా ఏంటి అనేది కూడా ఒక ఇంటి అనేది నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్ అంటేనే ఒక ట్రెండ్ క్రియేట్ చేయడము. ఆయన రాజకీయాలు చేస్తాడు, సినిమాలు చేస్తాడు. ఆయన్ని ఆపే విధానం ఆ భగవంతుడి వల్ల కూడా కాదు. అలాంటి భగవంతుడిని స్క్రీన్ మీద ఒక వైల్డ్లో కూడా ఏంటంటే ఒక ఇమాజినేషన్ ఏంటి అనేది ఈరోజు వెండితెర మీద ఈగర్గా చాలామంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఇండస్ట్రీలో కూడా చాలామంది కూడా భక్తులు పవన్ కళ్యాణ్ గారికి ఉండటం వేరు, ఈ సినిమాతో వాళ్ళకి అంకితం అవ్వటం వేరు. ఫ్యాన్స్లో కూడా మంచి ఉత్సాహం కనబడుతుంది. చాలా ఇయర్స్ తర్వాత ఒక కల్ట్ మూవీ అంటే ఓజీ మూవీ అని గర్వంగా చెప్పుకోవచ్చు all fans. All the best movie team, all the best power star Pawan Kalyan గారు.